నెక్స్ట్ తో IT job Pakka. Five lakhs challenge programme లో చేరండి. కేవలం వంద రోజుల్లో జాబ్ తెచ్చుకోండి.
Sorry sir, చూసుకోలేదు sir.
It's okay Anitha, please you can go.
Really very sorry sir.
వెళ్ళు.
Okay sir. Sir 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 Venkat sir, ఏంటి సార్ కళ్ళ ముందు హాట్ చాక్లెట్ని పెట్టుకుని ఊరంతా వెతుకుతున్నారు? పదండి సార్, మనం వెళ్ళి పెళ్లి చేసేసుకుందాం.
అనిత గారు ప్లీజ్, నాకు పని ఉంది, మీరు వెళ్ళండి.
ఎంత మాట అన్నారు సార్, I'm deeply hurted. అయినా నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను.
నన్ను ఏడిపించడానికి అలా అంటున్నారు కానీ అసలు నాలాంటి వాడిని ఎందుకు పెళ్లి చేసుకుంటారండి?
వెంకట్ గారు, మీరు లాజిక్ మిస్ అవుతున్నారండి. మీకెలా చెప్పాలి, బయట అందరూ దొంగన కొడుకులు సార్. సేఫ్టీ లేదు, సెక్యూరిటీ లేదు. మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే పెళ్ళయ్యాక మరో అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడరు. మీకు మంచి బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, మెడికల్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్, తొక్క తోలు అన్నీ ఉన్నాయి. బేసిక్గా మీ లైఫ్ అంతా సెట్ అయిపోయింది. ఇంట్లో వైఫ్ అనే దీపమే లేదు, దాన్ని వెలిగించే లైటర్ నా దగ్గరుందిగా.
మా ఇంట్లో కూడా బోల్డ్ అన్ని దీపాలున్నాయి. ఆ నీత, కానీ వెలిగించడానికి లైటరే లేదు.
వెంకట్ సార్, ఇక్కడ అందరూ దొంగన. I'll see you later.
Hi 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 hi. దేవుడి అపురూప సృష్టి. వెంకటేశ్వరరావు, వెంకటేశ్వరరావు, నువ్వు చాలా మారాలి వెంకటేశ్వరరావు. ఆ దువ్వుడేంటి, స్కూలు పిల్లల్లా రెడీ అవటం ఏంటి? అదేంటి చేతికేదో రంగురంగు తాళ్ళు కట్టావు ఇవాళ?
ఇది శివుడిదండి, నాకు పెళ్ళి అవ్వాలని సోమవారు ఇచ్చారు.
వెంకటేశ్వరరావు, పెళ్ళి అవ్వాలంటే అలా స్వాములవారి చుట్టూ తిరిగితే అవ్వదు వెంకటేశ్వరరావు. అలాంటి హాట్ చాకో చుట్టూ తిరగాలి.
అయ్యో బాబోయ్ అనితనా, పెళ్ళి ఎలా చేసుకోగలమండి?
అరే నిన్నెవరు చేసుకోమన్నారు వెంకటేశ్వరరావు? చేసుకుంటానని చెప్పు అంతే, మిగతా అదంతా వాళ్లే చూసుకుంటారు.
అబద్ధం చెప్పడం తప్పు కదండి.
తప్పే తప్పే వెంకటేశ్వరరావు, నీది కాదు, నీకు చెప్తున్నాను చూడు, నాది తప్పు.
హా.
ఉదయం పదింటికల్లా పంపించేసరేనా?
రైట్ మేడం. లక్ష్మకారా, మంచిగున్నా.
బాగున్నావా
సబ్ ఖైరత్ అల్హమ్దులిల్లా.
ఇదిగో.
సరే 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 సని పాని సరే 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 గ రే సా ని.
आपको कुछ मदद चाहिए?
जी हाँ, मेरे शैम्पू से ना मेरे बाल खराब हो रहे हैं।
हाँ।
कोई अच्छा सा शैम्पू मिलेगा?
अरे क्यों नहीं जी, आप अशरफ के दुकान में है। ये लीजिए इम्पोर्टेड।
ओह,
वैसे भी आपके बाल माशाल्लाह बहुत खूबसूरत है, ये लगाने के बाद और भी खूबसूरत हो जाएंगे।
आप तारीफें बहुत अच्छी कर लेते हैं।
<laughs> अब क्या बोल सकता हूँ जी, मुफ्त के सब अच्छे लगते।
अच्छा, ये बात है। और क्या क्या मुफ्त में मिलेगा जी? बोलिए बोलिए ना।
ये क्या, क्या कर रही है?
हाँ, क्या बात है?
अब छोड़िए, कोई देखेगा,
यहाँ तो कोई भी नहीं है।
कोई आ जाएगा।
आने दीजिए, देख लेंगे। लो, मैं रोमांस की बात कर रही हूँ और ये आंखें बंद कर रहा है। चलो आंखें बंद ही सही, पर जो मैं लेने आई हूँ वो तो लेके जाऊंगी।
मैडम ये लीजिए आपका इंपोर्टेड शैम्पू।
हाँ, खाते में लिख लीजिए।
जी। ఏమ్రా చోటు కిధర్ గయా రే? పొద్దుననగా వస్తాను, ఇంత లేట్ వచ్చినావు?
కక్క కరెక్ట్ టైంకి వచ్చానా భయ్యా?
क्या భైగన్ కే బాతా కర్రా రే? లేట్ గా వచ్చి మళ్ళీ కరెక్ట్ టైం వచ్చినా అంటావు. చల్ నడు సామాన్ అటు చల్.
బాబాయ్, పంతులు గారు కొంచెం పిలుస్తున్నారు చూడు. భోజనాల దగ్గర నేను చూసుకుంటాను.
అలాగేరా.
హే పాప, సరిత ఉన్నారా?
నేనే సరిత, చెప్పండి.
ఓ <laughs> నువ్వు కాదు, పెద్ద సరిత.
ఓ నానమ్మ పిలుస్తానుండండి.
ఏ
ఎవరే అది?
అదిగో ఆ అంకుల్. రే, అది నా బొమ్మ.
Thank you.
ఎప్పుడైంది?
పదకొండు రోజులైంది.
ఓ, ఎలా జరిగింది?
క్యాన్సర్.
ఓహో,
టూ ఇయర్స్ ముందే డయాగ్నోస్ చేశారు. స్టేజ్ త్రీ ముందే తెలుసు.
ఓకే, I'm sorry. నేను వచ్చి వారం రోజులైంది. తెలిస్తే ముందే వచ్చేవాడిని.
పంతులు గారు రమ్మంటున్నారు.
నేను ఇక్కడే మా పాత ఇంట్లో ఉంటున్నాను. అన్నీ సర్దుకున్నాక నేనే ఫోన్ చేస్తాను. వెళ్తాను.
భోంచేసి వెళ్ళు.
మళ్ళీ వస్తాను. Take care.
బాబు బాబు అయ్యా ధర్మం చేయండి ఆయన. బాబు అయ్యా అయ్యా ధర్మం చేయండి ఆయన.
అమ్మా, నాకు ఐఐటిలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అంతా నీ ఆశీర్వాదం వల్లే అమ్మా.
నా ఆశీర్వాదం వల్ల కాదు నాన్న, అంతా శ్రీ విద్యానికేతన్ వారి వల్లే సాధ్యమైంది. నీ భవిష్యత్తు సురక్షితమైంది. Thank you Shri Vidyanikethan.
Thank you Shri Vidyanikethan.
Cut. Take okay. Thank you Lisa.
తీ అద్దుతానే ఉంటావా? నీ తాత తీసిస్తాడ్రా, తీసి.
వన్ పిఎంకి అపాయింట్మెంట్ ఉంది మ్యామ్, తాజ్ కృష్ణలో.
క్యాన్సిల్ చేయం, not free. ఇక్కడే చావండి, పిలుస్తాను. నువ్వేం చేస్తున్నావురా ఇక్కడ? అవుట్.
కార్ తిప్పి పెట్టుకోమ్మా. Lisa car ready. Sandwich ఏమైనా ఆర్డర్ చేయమంటావా? క్విజ్నోస్ దగ్గర ఒకరిని, సబ్వే దగ్గర ఒకరిని పెట్టి నాకు ఫోన్ చేయి. ఓకే? ఈ salad okay? Lisa,
Whatever Vicky.
what do you mean?
What I mean is this is bullshit. I'm Lisa Smith, India's top model, for heaven's sake. నీకు ఆ విషయం గుర్తుందా లేదా?
Lisa, come on, అది పది సంవత్సరాల క్రితం. Things have changed. Wake up and look around you. నీ తర్వాత ఇండియాలో పది మంది టాప్ మోడల్స్ అయ్యారు తెలుసా? ఈ మాత్రమైన వర్క్ దొరుకుతుందని సంతోషించు. వీడొకడు. ఓకే, కార్ రెడీగా ఉంది.
నువ్వు బయటికెళ్ళు.
Hi, Zeus. Come here, come here, come here. How are you, baby? Did you miss me? Hmm?
Hey Lisa.
Hi, Priya.
Hey, how was your day?
ఏంటది?
ఏంటిది what?
Priya. Priya ఎందుకు వచ్చింది?
Priya, nothing. Casual as usual.
అది నేను నమ్మాలి. డీకే నిన్నే. What's going on?
కొన్ని విషయాలు తెలియకపోవడమే మంచిది.
Are you sleeping with her?
Like I said, కొన్ని విషయాలు తెలియకపోవడమే మంచిది. ఓకే?
డీకే నిన్నే.
That was a five thousand dollar watch, you stupid bitch! Okay. విను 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 విను. Listen, listen. All right. నీకు అర్థం అవుతుందో లేదో కానీ it's over. Five years, five years a very long time. నువ్వు ఎంత తొందరగా వేరే ప్లేస్ చూసుకుంటే అంత మంచిది.
The cunning wolf changed his mind and decided to eat
two months లో ట్రాన్స్ఫర్ పెట్టుకొని అమ్మని నాతో పాటు తీసుకెళ్లాలంటే కష్టం అవుతుందిరా, కొంచెం ఆలోచించు.
అమ్మకి ఇప్పటికిప్పుడు యూఎస్ వీసా అంటే ఎక్కడి నుంచి వస్తుందిరా? పేపర్స్ ఫైల్ చేయడానికి టూ మంత్స్ పడుతుంది. నాకు ఆ ఇయర్లో హాలిడేస్ అయిపోయాయి.
అనవసరంగా టెన్షన్ పడొద్దురా, నేనెక్కడికి రాను, ఇక్కడే ఉంటాను.
అరే అదెలా కుదురుతుందమ్మా, ఇంకో టూ త్రీ మంత్స్ లో కన్స్ట్రక్షన్ మొదలవుతుంది.
ఆ గుర్తొచ్చింది, ఆ విషయం గురించే మాట్లాడదాం అనుకుంటూ మర్చిపోయాను. పేపర్స్ ఆ టేబుల్ మీద ఉన్నాయి, తీసుకెళ్లి వాళ్ళకిచ్చేయండి. ఈ ఇల్లు అమ్మకూడదని నిర్ణయించుకున్నాను.
అదేంటమ్మా మళ్ళీ మొదటికొచ్చావు? మనొక్క ప్లాటే కాదు, వెనకున్న నాలుగు ప్లాట్లు కలిపి అపార్ట్మెంట్స్ కడుతున్నారు. ఇప్పుడు సంతకం పెట్టకపోతే మొత్తం ప్రపోజల్ ఆగిపోతుంది.
అమ్మా, ఆరు నెలలు వాడి దగ్గర, ఆరు నెలలు నా దగ్గర ఉన్నావు అనుకో, ఈ లోపు అపార్ట్మెంట్ రెడీ అయిపోతుంది. అప్పుడు మనకు రెండు ఫ్లాట్లు వస్తాయి. ఒకటి రెంట్కి ఇవ్వచ్చు, ఒక దాంట్లో నువ్వు ఉండొచ్చు.
అజయ్, ఫ్లైట్ టైం అవుతుంది.
ఇంకోసారి ఆలోచించమ్మా.
సరే అమ్మా, అజయ్ని అలా ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి మేము ఇంటికి వెళ్తాం. రేపు వీళ్ళకి స్కూల్ ఉంది, పదండ్రా.
రేయ్ రేయ్ లే లే తేతే ఈరా. రేయ్ లే లే. రేయ్ బలిసిందా? అడుక్కు తింటానికి కూడా పనికి రాకుండా పోతావు కొడుకని. తీ బయటికే. కళ్ళు నెత్తికొస్తే పీకి పారేస్తా నా కొడకని. నా కొడక చాలు. రేయ్ రా.
చెప్పు చెప్తాముడు.
ది జీవితం.
ఆ తర్వాత
పది నెలలు అన్నయ్య కరెక్ట్గా అయిపోయింది జీవితం మొత్తం.
అసలు నీ ఏజ్ ఎంతరా తమ్ముడు?
పంతొమ్మిది.
పంతొమ్మిదేళ్ళకే నీ జీవితం సంకనాకపోతే ఇక్కడ యాభై ఏళ్ళు నా పరిస్థితి ఏంది? సరే కానీ అసలు విషయం చెప్పు. చెప్పు తమ్ముడు.
ఎరా, మీ బాబు ఎప్పుడు ఇంటి గుమ్మం ముందే కూర్చుంటాడా ఈదిలో కుక్కలాగా?
వీధిలో కుక్కలైనా రా, వేరే కుక్కలు వస్తే కనీసం వెనకాలనే పరిగెడతాయి. మా వాడు మాత్రం కథలను కూడా కథలు.
అందరి కళ్ళు ఇటే.
అమ్మ ముసలి ఇక్కడ ఉందిరా, చూడకుండా రా. చూసేసిందిరా.
ఏరా పొద్దెక్కిందా? ఇంకా మీ దర్శనం అవ్వలేదేమిటా అని చూస్తున్నాను. బతకనివ్వరేమిటా? ఊళ్ళో ఆడపిల్లలు ఎవ్వరిని బతకనివ్వరేంటా? ఎన్నిసార్లు చెప్పానురా ఈ వీధిలో గనక అడుగు పెడితే కాళ్ళు విరగొడతానని. ఆగండ్రా ఏదో నాటకాలు మీరును. మీ అమ్మ కడుపు కాల ఒక్కసారి చెప్తే అర్థం కాదేట్రా మీకు? మనుషులు కాదేట్రా మీరు?
ఏంటి ముసలాన్న చూస్తుంటే తెగ రెచ్చిపోతున్నావు? అక్కడికైతే మీ మనవరాలు రంభలు ఊర్వశి లేనట్టు. లేపుకెళ్ళాలంటే రెండే రెండు నిమిషాలు తెలుసా?
ఓరి సచ్చినోడా, లేపుకెళ్తావా నా మనవరాల్ని? లేపుకెళ్తావా?
నానమ్మ వద్దు నానమ్మ, ఊరుకో నానమ్మ.
రా చూస్తాను, లేపుకెళ్ళరా.
అవునే లేపుకెళ్తానే, నువ్వు చూస్తుండగానే లేపుకెళ్తానే, నువ్వు చూస్తూ ఉండు.
ఓరి మొదలెట్టపోడా, ఎంత ధైర్యం రా
నీ
వాడితో మనకెందుకు నానమ్మ, ఊరుకో నానమ్మ.
నీ కాళ్ళు ఇరిగిపోను. వస్తే ముందు మీరు లోపలికి పోండి. మొదటి వాళ్ళారా, మీ మూలాన ఇదంతా వచ్చి పడిపోయింది. మీ నోరు బడ పడి. రేయ్ నువ్వు బాగుపడవురా, నువ్వు చచ్చినా బాగుపడవురా మొదలష్టపోడా. నీ
<laughs>
ఏమండి శర్మ గారు, బాగున్నారా?
నాకేమండి, బేసిక్గా ఉన్నాను. ఇదిగో ఇందులో ఉన్న ఫోటోల్లో నుంచి ఓ లక్షణమైన అమ్మాయిని మీరు సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, నా పని అయిపోతుంది. మళ్ళీ మీ పిల్లల పెళ్ళిళ్ళకే కనిపిస్తాను. ఏమంటారు?
ఏంటండి ఇవి?
ఈ ఫోటోలు మా మ్యారేజ్ బ్యూరోలో ఉన్న ప్రీమియం సంబంధాలు.
ప్రీమియమా? పిల్లల తల్లుల్లా ఉంటేనే ఒక్కొక్కళ్ళు ఏదో ఒక సంబంధం తెచ్చి నాకు అంటగట్టేలా చూస్తున్నారు శర్మ గారు మీరు. ఏదో మా అమ్మ చెప్పిందని మిమ్మల్ని కలుస్తున్నాను కానీ ఇక నుంచి ఇలాంటి చెత్త ఫోటోలను తీసుకొచ్చి అనవసరంగా నా టైం వేస్ట్ చేయకండి.
చూడమ్మా వెంకటేశ్వరరావు, ముప్పై రాకముందే పెళ్లి చేసేసుకో. ఆ ముప్పై కాస్త వచ్చేసేయనుకో, ఆ బ్రహ్మదేవుడు కూడా ఏమీ చేయలేడు. ప్రకృతి సహకరించదు. పైగా ఈ సమాజం కూడా నీలో ఏదో లోపం ఉందనుకుని వెలివేస్తుంది.
నాలో ఏ లోపం లేదని మీరు బయలుదేరండి.
నాకు తెలుసమ్మా, ఆ విషయం ఈ సమాజానికి తెలియదు కదా. ఏంటో నేను చెప్పాల్సింది చెప్పాను, ఆ తర్వాత మీ ఇష్టం. వస్తాను. ఇలా అయితే పెళ్ళిళ్ళు చూడడమే కానీ చేసుకోవడం ఉండదు.
Hey, what a pleasant surprise. Come in, come in. అసలు నువ్వు వస్తావని నేను అనుకోలేదు.
చెప్పాను కదా ఫోన్లో వస్తానని.
<laughs> ఇంతకుముందు యాభై కాల్స్లో కూడా అదే చెప్పావు.
పనుండి కుదరలేదు.
అఫ్ కోర్స్ పనులుంటే కుదరదు.
ఓ, ఇల్లంతా రీమోడల్ చేసినట్టున్నారు.
Pet project. Coffee?
Yeah sure.
Okay, in a minute. Coffee?
Thank you. నువ్వేం మారలేదు, చెప్పినట్టే ప్రపంచం మొత్తం చుట్టేసినట్టున్నావు.
ఏం లేదు, ఇంకా చూడాల్సింది చాలా ఉంది. ఇండియాతో మొదలెడదాం అనుకుంటున్నాను.
సో ఈ ముప్పై ఏళ్ళు ఏం చేసావు అమెరికాలో?
వావ్, మనం కలిసి ముప్పై ఏళ్ళైందా? <laughs> Just can't imagine. It feels like yesterday no. వీళ్ళిద్దరు నా కూతుళ్ళు, వీళ్ళు నా ఎగ్జిక్యూటివ్స్, వెనకున్నది నా కంపెనీ. నా కూతుళ్ళకి నా కంపెనీ అప్పచెప్పేసి దేశీయాటన చేద్దామని ఇండియాకి వచ్చాను.
మరి నీ వైఫ్?
<laughs> తనది ప్రాగ్, యూరప్. పెళ్ళై ఇద్దరు పిల్లల్ని కన్నా కూడా late night partying, pubbing, smoking ఇవన్నీ మానలేకపోయింది. పిల్లల కోసం విడిపోవడమే మంచిదనిపించింది. ఆ తర్వాత మళ్ళీ పెళ్లి జోలికి వెళ్ళలేదు. నా గురించి చాలు, నీ గురించి చెప్పు.
ఏముంది, typical Indian middle class family. ఇద్దరు కొడుకులు, వాళ్ళ నాన్న పోగానే అమ్మ ఎవరితో ఉండాలని కొట్లాటలు.
Wow, great! ఇద్దరు లవింగ్ సన్స్ అనమాట.
నీకు అలా అర్థమైందా?
కాదా? Is it the other way round? Hey, I got a surprise for you, come.
ఇవన్నీ ఇంత జాగ్రత్తగా దాచావా?
<laughs> ఎంత మారిపోయావు సరిత.
ముప్పై ఏళ్ళు మోహన్, మార్పు ఉంటుంది.
అనవసరంగా గొడవలు అయిపోతే వద్దురా.
నూరికే ముసలిదాన్ని నన్ను మాట్లాడుతుంటే పడి ఉండాలా?
లెటర్ ఇవ్వండి రా.
ఒక్క నిమిషం.
ఎవరికి ఇద్దాం?
ఆ మధ్యలో ఇది బాగుంటుంది, దానికి బాయ్.
మీరు ఇక్కడే ఉండండి రా.
అలాగే.
ఏయ్ ఏయ్ ఏయ్, ఆగ ఆగ ఆగు ఆగ. పేరేంటి పేరేంటి?
గౌరీ. గౌరీ.
ఏంటి?
గౌరీ.
ఇది తీసుకో. అరే తీసుకో, అరే తీసుకోమన్నా.
ఇది పాద్దే, ఇది పాద్దే. అయ్యో, ఈ అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదా? అయ్యో పాపం. ఓ, ఇది డెఫినెట్గా కొత్త యాడే, మనమే ఫస్ట్ కాలర్ అనుకుంటా.
హలో
హలో సార్, మ్యాట్రిమోనియల్ పేజ్లో మీ యాడ్ చూశానండి.
నీ డీటెయిల్స్ కొంచెం చెప్పమ్మా.
నా పేరు వెంకటేశ్వరరావు అండి. ఇంజనీరింగ్ అయ్యి ఏడేళ్ళుగా IT కంపెనీలో జాబ్ చేస్తున్నా అండి.
నువ్వు వర్క్ చేస్తున్న కంపెనీ పేరు ప్రెస్ మార్ట్. మీ సొంతూరు నర్సీపట్నం కదూ?
అవునండి, భలే చెప్పారు. మీకెలా తెలుసు?
నీకు ఇంకా పెళ్లి కాలేదయ్యా? మా పెద్దమ్మాయిని చూడటానికి వచ్చావు, వద్దమ్మా అన్నాను. తర్వాత మా రెండో కూతుర్ని వద్దు మహాప్రభో అన్నాను. ఇప్పుడు మా మూడో కూతుర్నా మమ్మల్ని వదిలేయి తండ్రి, నీకు చచ్చినా ఇవ్వను. మా నాలుగో కూతురికి పేపర్లో యాడ్డే ఇవ్వను. ఫోన్ పెట్టే.
అది కాదండి, నేను చెప్పేది ఒక్కసారి వినండి ప్లీజ్.